Swarupa సరాగాలకి స్వాగతం. ఈరోజు స్వరూప సరాగాల్లో బాలుగారి గురించి నేను మాట్లాడుతున్నా. మళ్ళీ ఆయన గురించి ఎంత మాట్లాడినా నాకైతే తక్కువే అనిపిస్తుంది. ఈరోజు నేను సంకల్ప బలం గురించి చెప్తామని అనుకుంటున్నాను. నా అనుభవంలో నాకు నా చిన్నప్పుడు నేను కొన్ని విన్న మాటలు, అవి అప్పుడు నేను అనుకోలేదు, ఆ మధ్యన అనుకోలేదు. కానీ ఇప్పుడు నేను చెప్పడం మొదలుపెట్టిన తర్వాత నుంచి అవన్నీ రీకలెక్ట్ చేసుకుంటుంటే సంకల్ప బలం నిజంగా చాలా గట్టిగా ఉంటుంది. అది మనం ఏ విధంగా ఏ టైంలో సంకల్పం చేసుకున్నాము అనేది తలుచుకుంటుంటే ఇవన్నీ నిజమే కదా అనిపిస్తుంది. సో ఈ ప్రయాణంలో నేను కాసేపు ఏలూరులోను, కాసేపు భీమవరం, కాసేపు హైదరాబాదు, కాసేపు అమెరికా, అలాగా నా అనుభవాలన్నీ చిన్న చిన్న మాటల్లో నేను చెప్పాలని అనుకుంటున్నాను. అయితే ఎప్పుడో ఏలూరులో నైంటీస్లో అట్లాగా అమ్మ వాళ్ళ ఫ్రెండ్, అమ్మ వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆంటీ, ఆంటీ పేరు సుందరి ఆంటీ, మాకు చాలా క్లోజ్ ఫ్రెండ్. ఆంటీను అమ్మ నడుచుకుంటూ బ్యాంక్ నుంచి నడుచుకుంటూ వస్తుంటే ఏలూరులో మధులత రోడ్లో మైక్ నుండి, అప్పుడంతా మైకుల్లో నుంచే పాటలు వినిపించాయి. ఇప్పుడంటే మనకి చేతిలోకి వచ్చేసింది, కానీ అప్పుడు మైకులే. ఆ మైకుల నుంచి పాట వినపడ్డం, ఆ పాట ఆకులు రాలే వేసవి గాలి నా ప్రేమ నిట్టూర్పులే, కుంకుమ పూసి వేకువ నీవై తేవాలి ఓదార్పులే, ప్రేమలు కోరే జన్మలలోనే నే వేచి ఉంటానులే, జన్మలు తాకే ప్రేమను నేనై నే వెల్లువవుతానులే, ఆ చల్లనే చాలులే. చినుకులారాలి వరదలైపోయి నదులుగా సాగి కడలిగా పొంగు నీ ప్రేమ నా ప్రేమ, నీ పేరే నా ప్రేమ, నదివి నీవు కడలి నేను మరచిపోబోకుమా మమత నీవే సుమా. ఈ పాట నాలుగు స్తంభాల్లోంచి చాలా మంచి పాట అండి. బాలుగారికి చాలా పేరు తెచ్చిన పాట. ఇది ఎవర్ గ్రీన్ సాంగ్. ఇది మ్యూజిక్ డైరెక్టర్ అయితే రాజన్ నాగేంద్ర గారు. అంటే ఎంతోమంది అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కళ్ళు షైన్ అవ్వడం కోసం ఇప్పుడు రాజన్ నాగేంద్ర గారు ఉన్నారు, ఇళయరాజా గారు ఉన్నారు. ఎంతమంది ఉన్నా కానీ వాళ్ళకి మనకి ఎదురుగా వాళ్ళు కనపడరు. ఫైనల్లీ ప్రొడక్ట్ని డెలివరీ చేసేదైతే మాత్రం మనం ముందు చూసేది ఒక హీరోని. సినిమా అయితే హీరోని హీరోయిన్ చూస్తాము, పాట అయితే మ్యూజిక్ వైజ్గా చూస్తే పాడేవాళ్ళనే మనం ఇన్స్పైర్ అవుతాము ఒక విధంగా. సో అలా బాలుగారు పాడిన పాటల్లో ఇది కూడా వన్ ఆఫ్ the ఆణిముత్యం లాంటి పాట. అయితే ఇక్కడ నేను చెప్తున్న సంకల్ప బలం, ఈ పాట అమ్మ వాళ్ళ ఫ్రెండు ఇద్దరు నడుచుకుంటూ మధులత రోడ్లో నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఈ పాట మైక్లో వినపడుతూ ఉండడం, ఆవిడ వాళ్ళ ఫ్రెండ్తో ఎప్పటికైనా బాలుగారిని కలవాలండి అని ఏదో ఆ పాట ఎంత అద్భుతంగా పాడారు. వాళ్ళిద్దరు క్యాజువల్గా మాట్లాడుకుంటున్న మాటలు, ఆ మాటలు ఆవిడ అనడం, అవి మేము భీమవరం, అమ్మ ఉద్యోగం భీమవరంలో చేసి తర్వాత ఏలూరులో వచ్చి ఆ ఏలూరులోనే ఉండిపోతాము, అక్కడే సెటిల్ అయిపోతాము, అది మా ఊరు కాబట్టి అనుకున్నాము. కానీ మళ్ళీ మేము హైదరాబాద్ వచ్చేయడం, ఆ హైదరాబాద్లో ఎప్పుడో భీమవరంలో ఉన్న ఫ్రెండ్స్, సో వాళ్ళు మేము చిన్నప్పుడు నేను హార్డ్లీ థర్డ్ గ్రేడ్ నుంచి ఫిఫ్త్ గ్రేడ్ లేదా సెకండ్ గ్రేడ్ నుంచి ఫిఫ్త్ ఆర్ సిక్స్త్ గ్రేడ్ దాకా భీమవరంలో ఉండి, మళ్ళీ మ్యారేజెస్ జరిగే ఏజ్కి హైదరాబాద్లో మేము వాళ్ళు కలవడం, ఆంటీ వాళ్ళ బ్రదరు సినిమా ఫీల్డ్లో ఆర్ట్ సంబంధించి డిజైన్ సంథింగ్ ఏదో చేస్తారు అని అప్పుడు తెలియడం, మేము బాలుగారికి అభిమానులు అని మా ఫ్యామిలీ అంతా ఏమైనా టాపిక్ వస్తే సినిమాల గురించి మాట్లాడుకోవడం, పిచ్చాపట్టి అట్లా మాట్లాడుకుంటూ ఉంటే బాలుగారి మీద మాకు ఉన్న అభిమానం, ఆంటీ మనం పాడుతా తీయగా ప్రోగ్రామ్కి వెళ్దాము, టికెట్లు నేను అడుగుతాను అని అంటే, అప్పుడు సారథి స్టూడియో మేము ఎస్ఆర్ నగర్లో ఉన్నప్పుడు చాలా దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్లో ఉండేది. అప్పట్లో హైదరాబాద్ అంతా ఖాళీ ఖాళీగా చాలా అద్భుతంగా ఉండేది హైదరాబాద్. సో ఇది ఇది నేను టూ థౌజండ్ త్రీలో మాట. అప్పుడు మేము పాడుతా తీయగా చూడ్డానికని వెళ్తే అమ్మని అమ్మకి బ్యాంక్కి కాల్ చేసి సాటర్డే హాఫ్ డే తొందరగా వచ్చేయమ్మ, మనం ఇట్లాగా బాలుగారు పాడుతా తీయగాకి వెళ్తున్నాము అని అంటే అమ్మ చాలా తొందరగా వచ్చేసి మేము రెడీ అయిపోయి వెళ్ళి పాడుతా తీయగా దాంట్లో ఆడియన్స్ కూడా వెళ్ళొచ్చు.
పార్టిసిపెంట్స్ పేరెంట్స్ కాకుండా మనం కూడా వెళ్ళొచ్చు, ఇట్లా టికెట్స్ ఉంటే పంపించేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడు కూడా పంపిస్తారనుకుంటా. సో అలా మేము వెళ్ళడం, పాడుతా తీయగా ఒక్క రోజులోనే చాలా ఎపిసోడ్స్ని రికార్డ్ చేసేస్తారు. ఎందుకంటే అది మరి ఆయన వచ్చి సినిమా పాటలు ఆయన పాడుతూ, ఆయన ఎంత బిజీ స్కెడ్యూల్. సో ఒక డే ఆర్ టూ డేస్లో కొన్ని కపుల్ ఆఫ్ ఎపిసోడ్స్ తీసేసేవారు. మేమేమో మాకు అప్పుడు అలా తీస్తారనేది కూడా మాకు తెలియక మేము అలా చూస్తూ ఉన్నాము. చూస్తూ ఉండగా అలాగా పాటలు పాడుతున్నారు పిల్లలు. అది కరెక్ట్గా ఏది అనేది, ఏ పిల్లలు అనేది కూడా గుర్తులేదు. బహుశా వాళ్ళు ఇప్పుడు ఫేమస్ అయ్యి కూడా ఉండుండాలి. అలా పాటలు నడుస్తూ ఉండంగా మధ్యలో పాట పాటకి మధ్యలో క్లాప్స్ కొడుతూ ఉంటారు కదా! ఆ క్లాప్స్ కొట్టేటప్పుడు అందరూ కొడుతూ ఉండంగా మా అమ్మగారు క్లాప్స్ కొట్టట్లేదు. సో ఆవిడ కొద్దిగా అంటే కొద్దిగా షై అట్లా తొందరగా అలాగా ఉండే మనిషి కాదు. సో ఆవిడ కొట్టట్లేదు. అలా మళ్ళీ ఇంకొక రౌండ్ అయింది, ఇంకో రౌండ్ అయింది. అంతమందిలో కనీసం మినిమమ్ ఆడియన్స్లో, మాలాంటి వాళ్ళ ఆడియన్స్లో ఇంచే అయితే కనీసం ఒక వంద మంది అయితే ఉంటారు. మినిమం వంద మంది ఉంటే ఆ వంద మందిలో నుంచి ఆయన కళ్ళు ఎంత షార్ప్గా పనిచేస్తాయంటే అంత వంద మందిలో ఒక్క మనిషి కొట్టట్లేదని ఆయన, మీరు కొట్టట్లేదేంటండి అని ఆయన చమత్కరించడం. అయితే ఎవరు ఎవరు అని ఎవరికాళ్ళు చూస్తూ ఉండంగా ఆయన పర్టికులర్గా మీరేనండి గ్రీన్ శారీ ఆవిడ మీరే అని చెప్పి ఆయన పర్టికులర్గా మా అమ్మగారినే పిలవడం, పేరు తెలియదు కాబట్టి మా అమ్మగారినే పిలవడం. సో అందరం పక్కునే నవ్వుకోవడం. ఆ తర్వాత మళ్ళీ రౌండ్లో కొడతారేమో అని చూస్తే మళ్ళీ మా అమ్మగారు రెండో రౌండ్లో కూడా కొట్టకపోవడం. ఆయన మళ్ళీ ఆవిడ మీదే కామెడీ చేసి మీరు కొట్టలేదని, మీరు కొట్టేంత వరకు నేను ఊరుకోనండి అని ఆ అమ్మని కామెడీ చేయడం ఆయన. అయితే అమ్మని ఆంటీ అదిగో చూడండి ఇంతమందిలో ఆయన మిమ్మల్నే పిలిచారు మిమ్మల్నే పిలిచారు అని. సో చాలా అంటే ఒక రకమైన ఆనందం కదా అంతమందిలో ఒక పర్టికులర్ మనిషినే మాట్లాడడం అంటే. సంకల్ప బలం ఆయనతో మనం డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయ్యామా అవ్వలేదా అనేది పక్కన పెడితే ఆయనకి మనకి ఐ కాంటాక్ట్ అయితే జరిగింది కదా. సో మరి సంకల్ప బలం చాలా గట్టిదే కదా ఆ విధంగా చూస్తే. ఆ తర్వాత ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వస్తారు బాలుగారు. బాలుగారు వచ్చినప్పుడు ఇంకా అందరూ ఆయనని కలవడానికి చాలా అంటే చాలా ప్రయత్నిస్తారు. చాలామంది షేక్ హ్యాండ్ ఇవ్వడానికి, చాలామంది కాళ్ళకి దండం పెట్టడం. ఎందుకంటే ఆయన మామూలు వాడు కాదు కదండి, ఆయన సరస్వతి పుత్రుడు. అందరికీ రాదు సరస్వతీదేవి. లక్ష్మీదేవి మన దగ్గర డబ్బులు ఎవరికి ఎవరికి ఎంత అంత చెట్టుకి అంత గాలి అన్నట్టు అందరి దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది, ఎంతో కొంత అయితే ఉంటుంది. కానీ సరస్వతీదేవి అందరి దగ్గర ఉండదు.
సరస్వతీదేవి అంటే మళ్ళీ అక్షరాలు చదవడం చదువుకున్నామా అంటే ఆ సరస్వతి కాదు. సరస్వతిలోనే ఇంకొక రకమైన సరస్వతి, అత్యంత అందమైన సరస్వతి, అది అందరికీ దక్కదు. సరస్వతి పుత్రులు అంటారు, అది డిఫరెంట్ అది. సో ఆ సరస్వతి పుత్రుణ్ణి కలవడం, అలాగా మనం ఎక్కడో ఎప్పుడో ఆయన పాటలు వింటూనే వింటూనే మన రోజు గడవదు కదా. ఆ రోజు నుంచి ఈ రోజుకి ఆయన పాట లేనిదే ఒక రోజు కూడా గడవదు. ఏదో విధంగా పొద్దున్నే అవుతుందా, మధ్యాహ్నం అవుతుందా, సాయంత్రం అవుతుందా, రాత్రి అవుతుందా, ఏదో విధంగా ఆయన గొంతైతే ఎక్కడో అక్కడ ఒక పాట గడవని రోజైతే మనకుండదు. మరి అట్లాంటి సరస్వతి పుత్రుణ్ణి మేము కలవడం, అందరూ ఆంటీ వాళ్ళు, అమ్మ, అక్క, ఇంకా మాతో పాటు ఉన్న వాళ్ళందరూ ఆయనకి షేక్ హ్యాండ్ ఇవ్వడం, వెళ్ళి పక్కన నుంచోవడం అన్నీ చేస్తూ ఉన్నారు. అమ్మ ఆయనకి కాళ్ళకి దండం పెట్టడం, అందరూ అందరూ కాళ్ళకి దండం పెట్టి, ఆంటీ వాళ్ళు కూడా అప్పటికి పెద్దవాళ్ళైనా కూడా మరి అట్లాంటి వాళ్ళని చూడంగానే మనం ఆటోమేటిక్గా కాళ్ళకి దండం పెడతాం. సో అంతమంది కలిసిన నేనైతే ఆయన దగ్గరికి వెళ్ళడానికి కూడా ధైర్యం చాలేదు. నేను దూరంగా ఉండిపోయాను. దూరంగా ఉండిపోతే మా అక్క, వెళ్ళు చిన్ని నువ్వు కూడా వెళ్ళు వెళ్ళు అని అంటే, నేను నేను వెళ్ళను నేను వెళ్ళను అని చెప్పి అంటే, నీకు ఇష్టం కదా వెళ్ళు వెళ్ళు, ఆయన ఎదురుగా ఉన్నా వెళ్ళవేంటి అని మరి నన్ను ఆయన పక్కన నుంచోబెట్టి ఫైనల్లీ సెకండ్ డే, ఆ రోజు సాటర్డే, మళ్ళీ సండే కూడా వెళ్ళాము. ఆ రోజు ఆయన పక్కన నుంచోబెట్టి నన్ను ఒక ఫోటో తీసింది. మళ్ళీ కంటిన్యూగా మళ్ళీ కా మాట్లాడతాను బాలు గారి గురించి. అప్పటిదాకా కీప్ వాచింగ్ Swarupa Saragalu.